Hi, myself Gautam. నాది ప్రాపర్ వచ్చేసి నల్గొండ. నాది ఇంటర్ కంప్లీట్ అయింది. మా ఫ్రెండ్ వల్ల విజయ్ అన్నని కలిశాను. విజయ్ అన్న వర్క్ చూశాను, చాలా బాగుంటాయి అండ్ చాలా బాగా చేస్తారన్న. నాకు కూడా ఫోటోషాప్ వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలని ఉంది, కానీ నాకు వీడియో ఎడిటింగ్ ఫోటోషాప్ ఏం రాదు. కానీ విజయ్ అన్న నాకు నేర్పించారు. 3 మంత్స్ కోర్స్ ఉంటుంది, ఫోటోషాప్, light room, video editing. నాకు 3 మంత్స్ కోచింగ్ తర్వాత అన్ననే జాబ్ చూశాడు. నేను ప్రజెంట్ ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఎడిటింగ్, ఫోటోషాప్ నేర్చుకోవాలంటే కింద నెంబర్ ఉంటుంది విజయ్ అన్నది. చాలా బాగా నేర్పిస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. జాబ్ కూడా ప్రిఫర్ చేస్తారు మీకు, 100% గ్యారంటీ. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఫోటోషాప్, video room, lighting room మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.